కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. ఆమెన్. కాబట్టి మనము ఇల్లు కట్టేటప్పుడు బండ మీద ఇల్లు కడతాము, పునాదులు వేస్తాము. ఈ బండ అనగా ప్రభు అయిన క్రీస్తు వారు. ప్రభు అయిన క్రీస్తు వారి మీద మన దేహమనే ఇళ్లను కట్టుకొనిన ఎడల మనము బుద్ధిమంతులుగా ఎంచబడతాము. వాన కురిసెను, వరదలు వచ్చెను కనుక గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు. శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురైన.